ఈరోజు డేటు ఆగస్టు 6వ తారీఖు. అన్న పేరు వచ్చేసి ఇమ్రాను. అన్నది ఊరు హైదరాబాదు, తెలంగాణ. అన్న వాళ్ళు టోటల్ వచ్చేసి ఇది మూడో బండి నేను ఇప్పించడము. రెండు బళ్ళు కంటైనర్ అయితే పోయినాయి. ఇది మూడో బండి. ఇది పెట్రోల్ బండి. ఇది LXI Maruti Ertiga. అది అన్నని ఇక్కడ కూర్చున్నారు. ఇంకా అన్న వాళ్ళు ఇక్కడ నుంచి రేపు ఈవినింగ్ అయితే బయలుదేరుతున్నారు ఢిల్లీ నుంచి. మొత్తం 3 వెహికల్స్ అయితే నా దగ్గర తీసుకున్నారు. ఒకటి వచ్చేసి ఎస్ క్రాస్, ఇంకొకటి వచ్చేసి ఎర్టిగా 17 మోడలు, ఇది వచ్చేసి 12 మోడలు. 3 బళ్ళు మంచి క్వాలిటీ, హెవీ క్వాలిటీ ఇప్పించినాను అన్న వాళ్ళకి నేను. చాలా బాగుంది వెహికల్. ఇది 2012 LXI petrol బండి ఎర్టిగా. డ్రై క్లీనింగ్ అయితే చేపిస్తున్నాం ఇక్కడ ఢిల్లీలో. సరే ఫ్రెండ్స్, నా దగ్గర ఏమైనా వెహికల్స్ తీసుకోవాలనుకుంటే మీరు స్క్రీన్ మీద కనిపించే నెంబర్ ఫోన్ చేసినట్టే ఇంకా నేను క్లారిటీగా అయితే మాట్లాడతాను. సరే ఫ్రెండ్స్, ఓకే, బాయ్.